ఇది ఫీమేల్ అండి.
ఆ!
రెక్కలు కట్టాము చూసారా?
యాండి ఎందుకు కట్టేశారు అలాగా?
మొన్న ఎగిరిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది దూరంగా.
ఆహా!
మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళి వాళ్ళు ఫోన్ చేస్తే ఆనందం అండి.
ఆ! ఏ ఊరు నుంచి ఏ ఊరండి ఇది?
అమలాపురం అండి.
అమలాపురం అండి.
అమలాపురం.
ఈ పావురాలు మీరు ఎప్పటి నుంచి పెంచుతున్నారండి?
నా చిన్నప్పటి నుంచి అండి. నేను సిక్స్త్ క్లాస్ దగ్గర నుంచి కూడా నాకు ఈ పావురాలంటే ఇష్టం.
బాగా చె దగ్గర దగ్గర పెట్టుకోండి. దగ్గర ఆ! గట్టిగా చెప్ప ఆ!
సిక్స్త్ క్లాస్ నుంచి కూడా పావురాలంటే బాగా నాకు ఇష్టం. అప్పటి నుంచి కూడా మా ఫ్రెండు నేను, ఒక ఆయన మా ఫ్రెండ్ ఉండేవాడు.
ఆ!
ఆయన నేను పెంచేవాళ్ళం.
ఇప్పుడు మరి మీరు మీకు ఏదైనా పని చేసుకున్నప్పుడు ఇబ్బంది కదండీ వీటిని మేపడం?
నాకేం ఇబ్బందిగా ఉండదండి.
ఆ!
నేను ఆల్రెడీ నేను రిటైర్డ్ ఎంప్లాయీని.
ఆ!
నేను ఏదైనా పని ఉంటే బయటికి వెళ్ళి నేను పని చేసుకుంటాను, వస్తాను, వచ్చి వీటితోటి ఉంటాను. నాకు వీటితోటి ఏంటంటే మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఆ! అదే. అంటే మేపుకోవడం వీటిని చూసుకోవడం వల్ల
మేపడం, ఇల్లు చూసుకోవటం, ఇల్లు జాగ్రత్తగా అంతే.
ఆనందంగా ఫీల్ అవుతున్నారు మీరు.
సాయంత్రం అయ్యేటప్పుడు మళ్ళీ గూట్లో కప్పెట్టుకోవటం.
ఆ! ఇంట్లో గాని ఎవరో పిల్లలు గాని, భార్య ఎవరు ఏమంటలేదు కదండీ?
ఎవరు ఎవరు ఇబ్బంది పెట్టరు.
ఓకే అండి. ఆ!
మా పిల్లలు కూడా ఇంట్రెస్ట్ అండి నా చిన్నప్పటి నుంచి.
ఆ! మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు అయితే.
హ్యాపీ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అండి? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మొదలెట్టారు?
నేనైతే ఈ ఇక్కడ ఇక్కడికి వచ్చి అంటే మేము వేరే చోట ఉండేవాళ్ళం అండి.
దగ్గర పెట్టు. దగ్గర పెట్టు. ఆ!
అక్కడైతే నేను సిక్స్త్ క్లాస్ నుంచి కూడా పెంచాను.
ఆ!
నాకు ఇంచుమించు ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా అక్కడ పెంచాను.
ఆ!
తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చాను.
ఆ!
అనుకోకుండా మళ్ళీ మా పిల్లోడు ఎవరది జగదల్పూర్ ఎక్కడి నుంచో తెచ్చాడండి.
ఆ!
బార్డర్లోని ఉంటే
ఒకసారి పెంచే వాళ్ళకి మీరు ఏం చెప్తారండి? పెంచుకోవచ్చా?
పెంచుకోవచ్చండి, పెంచుకోవచ్చు.
ఆ!
పెంచకూడదని ఎక్కడ ఎవరు చెప్పలేవు.
ఆ!
ఏదో అపోహ కొద్దీ ఆ రోగం వచ్చేసింది, ఈ రోగం వచ్చేసింది అంటే అంటారు తప్ప ఏ రోగం లేదు.
ఆ! ఆ! రోగాలేవో వచ్చేస్తాయి అయ్యి అని బె బెదిరెడుతున్నారు కదండీ అది.
ఏమీ లేదండి. అది పుకార్లు తప్ప అంతకన్నా ఏం కాదు.
ఆ! ఇలా కూతం వల్ల కూడా అపశుభం అంటున్నారు.
ఏం కాదు, ఏం కాదు.
అదేం కాదండి? ఆ!
ఇక్కడ కాదండి, మనకి ఢిల్లీ కానీ అటు అటు సైడు నార్త్ సైడ్ అంతా కూడా ప్రతి ఒక ఐదారు ఇంట్లో ఇళ్లలో ఒకడు ఒక ఇంటి వాడు ఎవడొకడు పెంచుతూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఆ! మన సైడ్ ఎక్కువ ఇలాగా సౌత్ సైడ్ ఎక్కువ ఇలాగ అపోహలు ఉన్నాయంటారా?
అపోహలు సౌత్ సైడేనండి.
ఆ!
అదైనా మన ఆంధ్రాలోనే, ఆంధ్రాలోనైనా మళ్ళీ మన సైడే, మన ఈ తూర్పు తీర జిల్లాల్లోనే.
ఆ! ఆ!
కొన్ని జిల్లాల్లో అయితే అసలు ఏముండదు.
ఆ! బాగా ఇ ఇక్కడ బాగా ఆచారాలు ఎక్కువంటారా?
రాయలసీమ ఆచారాలు ఎక్కువ, ఏవో రకరకాల మాటలు మాట్లాడతారు.
ఆ!
అవి పెంచకూడదు, ఇవి పెంచకూడదు, అవి పెంచకూడదు, ఇవి పెంచకూడదు అని కోళ్ళు పెంచలేదు, కుక్కలు పెంచట్లేదా, అన్నీ పెంచుతున్నారు.
ఆ! ఆ! ఆ!
వాటితో పాటు ఈయన
ఆ!
ఇయ్యో సరదా అంతే అండి.
ఆ!
వీటి వల్ల ఏం వచ్చేస్తుంది, అని ఏం కాదు, అది ఒక ఆనందం.
అది స్టార్టింగ్లో ఎవరైనా పెంచుకోవచ్చు అంటారా?
సరే,
ఎన్ని ఎన్ని జతలతో స్టార్ట్ చేయొచ్చు అంటారు?
ఎన్ని జతలు అంటే ఓ రెండు మూడు జతలతో స్టార్ట్ చేసుకోవచ్చండి.
పనికి ఏమి తన సొంత పనికి ఏమి ఇబ్బంది ఉండదండి.
ఏ ఇబ్బంది ఉండదండి.
ఆ.
ఏముంటాయి వాటికన్నా వాటి వాటి మానాన అవి బ్రతుకుతాయి అంతే. కానీ మేత వేస్తాం, కానీ నీళ్ళు పెడతాం అంతే.
ఉమ్. ఉమ్. ఎవరికైనా పిల్లలు పుడితే అమ్ముకోవచ్చు అనమాట.
అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు, లేదు పెంచుకునే వాళ్ళు పెంచుకుంటారు.
ఉమ్. అదేనండి, ఎక్కువైపోతే తీ అమ్మేసుకోవచ్చు కదా.
అమ్మేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు.
అంటే పెంచుకోవచ్చు అండి హ్యాపీగా అయితే. ఆ. ఎన్నిసార్లు పెట్టాలండి ఫుడ్డు రోజుకి?
ఉదయం సాయంత్రం అండి.
ఆ.
ఉదయం ఒకవేళ వీలు కాకపోతే మధ్యాహ్నం నుంచి అయినా మనం ఫుడ్ ఫుడ్ పెట్టుకోవచ్చు.
ఆ.
ఇప్పుడు వర్షాకాలం కదండి, ఓ ఉదయం వర్షం వచ్చిందనుకోండి వదలను.
ఆ. ఆ. ఆ.
మధ్యాహ్నం ఏమైనా తెరిపించినప్పుడు వదులుతాను, టకటక మేతేస్తాను, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాను.
ఆ.
అది అలాగే సాయంత్రం టైంలో వర్షం కానీ వచ్చిందనుకోండి, గబగబా లోపలికి వెళ్ళిపోతే ఇంకా మూతేసేస్తాను.
ఆహా. ఆ. ఆ.
ఉదయం టైం ఖాళీగా ఉన్నప్పుడు ఉదయం టైం వదిలి ఉదయం మేత
అంటే మన ఇల్లుని బట్టి చేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు.
చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ.
మనం ప్రత్యేకించి వీటితోటి మనం ఇబ్బంది పడాలన్న సమస్య ఉండదు.
కోళ్ళలాగా అంత కాస్ట్లీ ఏం పెట్టక్కర్లేదంటారా?
ఏమి ఉండదండి. కోడిలాగా ఏమి కాసులు పె పెట్టడం అని కాదు, వాటికి మాంసాలు రకరకాల మేతలు పెడతారు.
ఆ. అవునండి.
వీటికి అలాంటివి ఏం అవసరం లేదు. ఒకటి గింజలే, శాకాహార గింజలే తింటాయి తప్ప ఇంకేమి అలాంటివి ఇలాంటివి ఏమి తినవండి.
ఉమ్. ఆ. మన ఇంట్లో గింజలు పెట్టుకోవడం, పెసలు ఫీడ్ ఏమి పెడుతున్నారండి?
అంతే అంతే.
ఎన్ని రకాలు పెడుతున్నారండి మీరు?
నేను మొత్తం ధాన్యంతో పదకొండు రకాలు వస్తాయండి.
ఆ, చెప్పండి ఏంటండి?
ధాన్యం అండి ఫస్ట్, తర్వాత మిక్స్డ్ దానా, గోధుమలు, జొన్నలు, సద్దలు, గంట్లు, ఆవాలు.
ఆ. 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 ఆహా.
నెక్స్ట్ లాస్ట్ వేస్తానండి బఠానీలు, శనగలు, పెసలు, మినువులు, గోధుమలు.
ఆ. మెడిసిన్ అండి, మెడిసిను?
మెడిసిన్ ఏమి లేదండి. మెడిసిన్ కోల్డ్ కాడికి ఉన్న మెడిసినే సేమ్, లివ్ ఫిఫ్టీ టూ, విమరాలు కొంచెం వాటర్లో కలుపుకోవటం అంతే.
ఉమ్. ఉమ్. అంతే అంతే అండి. పెద్ద రోగాలు ఏమి రావంటారు వీటికి?
ఆ రోగాలు ఏమి రావండి.
ఆ, అంటే ఎప్పుడో పురాతనమైన బ్రీడ్ కాబట్టి. ఆ.
ఓల్డ్ బ్రీడ్ కాబట్టి రోగాలు ఏమి రావండి.
ఆ.
తర్వాత ఈ ఎక్కడికి వెళ్ళవండి.
ఆహా.
హోమర్స్ ఉన్నాయి, ఆ పైన అలా చక్కెర కొట్టుకుని మళ్ళీ మన ఇంటికి వచ్చేసి మన ఇంటి దగ్గరే తింటాయి తప్ప పక్కింట్లో దగ్గరికి కూడా అక్కడ మేత పెట్టినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళవు.
ఆ. ఆహా. పెంచుకోవచ్చండి అతను.
పెంచుకోవచ్చండి, తప్పేం లేదు.
ఓకే ఓకే.
మనశ్శాంతి ఉంటుందండి వీటి వల్ల, అంతకన్నా ఏం కాదు.
ఆ.
మనకి మనసుకి ప్రశాంతత ఉంటుంది.
ఆ. అవి పిల్లలు చేయడం, గుడ్లు పెడతాం, అది ఆనందం అండి.
ఈ బుర్ర బుర్ర పాడైపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, ఇది నాకు మనశ్శాంతి లేదు అన్నటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఒక గంట కూర్చోబెడితే ఇవన్నీ చూసేటప్పుడు ఆటోమేటిక్ రిలీఫ్ వస్తుందండి మనిషి మనిషికి.
ఆ. అవునండి. ఆడ ఆనందపడుతుందమ్మ, రియల్ వస్తుంది. కరెక్ట్ అండి, కరెక్ట్.
కరెక్ట్ అండి. అది అది ఇప్పుడు మందులు మింగి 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 బుర్రలు వాసిపోయి మన బుర్ర పాడు చేసుకునే కన్నా మనం ప్రశాంతతగా కూర్చుని ఏమీ లేదండి, కొన్ని అన్ని గింజలు ఎత్తాడు ఆయన నడిచి నచ్చగా మేత తింటాం, అవి ఎలాగ కేరింతలు కొడుతున్నాయి అన్నీ గమనిస్తే ఆనందంగా ఉంటాం, ప్రశాంతత ఉంటుంది.
మనం డబ్బులు ఎట్టి కొనుక్కోలేనిది ఇక్కడ డైలీ మన ఇంట్లోనే మనం మింగి. అవునండి, అవును. అవి నడిచి నడక తిని మేత సరిపోద్ది. గమనించితే ఆనందం ప పుడతదనమాట. అవును. అవును. అవును.
ఏ నాకు నాకైతే చిన్నప్పటి నుంచి వాటితోటి ఉంటాను, ఉండేవాడిని కూడా.
ఓకే అండి. ఆ!
ఇప్పుడు కూడా నాకు మనసు ప్రశాంతత వాటితోటే.
ఆ! వచ్చేయడం, చూసుకోవడం, అయి నీళ్ళు పెట్టడం.
అంతే. నేను బయటికి వెళ్ళి వచ్చినా వచ్చిన వెంటనే మాత్రం వాటిని చూసుకుంటాను.
ఆ!
మళ్ళీ వాటితో పాటు శుభ్రంగా లోపలికి వెళ్ళే వరకు ఉంటానండి. స్నా గూటికి వెళ్ళిపోయిన తర్వాత శుభ్రం గూడు వేసేసుకుని నేను శుభ్రం స్నానం చేసి బెడ్ రెస్ట్ తీసుకుంటాను.
మన కోనసీమలో మీరు ఒక్కలేనా ఫ్యాన్సీ ఇంకెవరైనా ఉన్నారండి?
ఎవరనంటే నేను ఒక్కడనే ఉన్నానండి ఇక్కడ.
ఆ! ఆ!
మరి నాకు తెలిసినంత వరకు మా అమలాపురాన్ని నేను ఒక్కడనే ఉన్నాను, ఇక్కడ ఎవరూ లేరు.
ఎ ఎవరు లేరండి. ఎందుకంటే అపోహల వల్ల ఈళ్ళు మేపతలేదండి ఎవరును.
మేపడం ఈ రోజున పక్షి దొరికితే కోసి తినేవాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
ఆ! <chuckles> ఆ!
కోసి తినేస్తారు, తప్పు కదా.
అవునండి.
ఇప్పుడు స్వేచ్ఛ అన్నది పక్షులకే కాదు, జంతువులకే కాదు, పక్షులకు కూడా ఉండాలి కదా.
అవును. ఓకే అండి. Thanks అండి.
అవును సార్.